Hi, hello, welcome to hashtag U. నా పేరు జకీర్. పహల్గామ్లో జరిగిన టెర్రరిస్టుల దాడి తర్వాత pakistan ఇండియా మధ్య యుద్ధ వాతావరణం కనిపిస్తోంది. యుద్ధం జరుగుతోందా లేదనేది కాదక్కడ, యుద్ధ వాతావరణం అంటే రెండు దేశాల మధ్య ఉద్రిక్తతలు పెరుగుతున్నాయి. The same time దౌత్యపరమైన సంబంధాలు పూర్తిగా తెగిపోయాయి. అలాగే మనకి ఇండియా నుంచి pakistan కు ఏవైతే ఒప్పందాలు ఉన్నాయో, సింధు జలాలకు సంబంధించిన ఒప్పందాన్ని కేంద్ర ప్రభుత్వం రద్దు చేసుకుంది, అంటే భారత ప్రభుత్వం రద్దు చేసుకుంది. దీంతో pakistan పైన pakistan కు భారీగా నష్టం జరిగే అవకాశం ఉంటుంది. పూర్తిగా కరువు కాటకాలు నెలకొనే అవకాశాలు మనకు కనిపిస్తాయి సింధు జలాల రద్దు వల్ల. ఎందుకంటే because of ఈ సింధు జలాల కారణంగానే pakistan లో వ్యవసాయం కావచ్చు, ఆ వ్యవసాయం పైన ఆధారపడ్డ ఇతర ఆర్థిక వ్యవస్థలు కావచ్చు, ఇవన్నీ కూడా చిన్న భిన్నమైన అవకాశం కనిపిస్తుంది. At the same time Pakistan కూడా తన సైన్యాన్ని సర్వసన్నద్ధం చేస్తున్నట్టుగా కనిపిస్తోంది. అదే సమయంలో భారత్కు అండ్ pakistan కు మధ్య ఉన్న సిమ్లా ఒప్పందాన్ని కూడా pakistan రద్దు చేసుకుంది. సో ఈ కాంటెక్స్ట్లో ఏంటంటే అసలు యుద్ధం జరిగితే అనేది ఒక క్వశ్చన్ మార్క్. భారత్ pakistan ల మధ్య యుద్ధం జరుగుతుందా లేదా అనేది కాకుండా, ఒకవేళ యుద్ధమే వస్తే రెండు దేశాలకు సంబంధించిన బలాబలాలు అంటే ఆయుధ సంపత్తి ఎట్లా ఉందనే దానిపైన మనం కొంత అనలైజ్ చేద్దాం, విశ్లేషిద్దాం. దీనికి సంబంధించి అంటే ఇప్పుడు ఇండియన్ ఆర్మీ ఉంది, భారత ఆర్మీ దాదాపుగా 25 లక్షలండి, 25 lakhs, 25 లక్షల మంది సైన్యం ఉంది మనకు, 20 లక్షల మంది. ఇది మొత్తంగా దేశంలో మొత్తం ప్రపంచంలోనే అతిపెద్ద బలంగా మనం చెప్పుకుంటాం. ఇది ఇండియాలో ఉన్న ఈ సైనిక బలగాలు ప్రపంచ దేశాల్లోనే ప్రథమం, ఇంత స్థాయిలో లేదు. అండ్ ఇంకా 14 లక్షల మంది, మరో 14 లక్షల మంది యాక్టివ్ సైనికులు. అంటే ఆర్మీ కాకుండా మనకి ఇంకా పారామిలిటరీ బలగాలు ఉన్నాయి, తర్వాత ఇతర సాయుధ బలగాలు ఉన్నాయి, అవన్నీ వేరే లెక్కలు ఉన్నాయి వాటికి సంబంధించి. అండ్ 14 లక్షల మంది యాక్టివ్ సైనికులు, అట్లాగే 12 లక్షల మంది రిజర్వ్ సైనికులు కూడా ఉన్నారు. అంటే రిజర్వ్డ్ ఫోర్సెస్ అంటాం మనం జనరల్గా, ఈ రిజర్వ్డ్ ఫోర్సెస్ కూడా ఉన్నాయి. సో మొత్తంగా అంటే pakistan ఆర్మీది ఒకసారి చెప్పాలి, ఇది ఇండియన్ ఆర్మీకి సంబంధించి చెప్పాను నేను. సో ఇక pakistan ఆర్మీ వచ్చేసి అంటే pakistan సైనిక బలగాల సంఖ్య చూస్తే కేవలం 6.5 లక్షలు, అంటే 6,50,000 మంది. అంటే మనమేమో ఇండియా 25 లక్షలు ఉంటే, అంటే మెయిన్ ఫోర్స్ ఇది ఆర్మీకి సంబంధించి చెప్తున్నాను నేను. pakistan ఆర్మీ 6,50,000 మంది ఉంటే మన Indian army 25 lakhs, that to be main army అంటాం మనం. అంటే సైన్యంలో చాలా రకాల సైనిక బలగాల గురించి నేను ఇంతకుముందు చెప్పాను. ఇప్పుడు సరిహద్దు భద్రతా దళాలు ఉంటాయి, అట్లాగే అదర్ పారామిలిటరీ ఫోర్సెస్ ఉంటాయి. ఇవి కాకుండా ఆర్మీ ఏదైతే ఉందో అది దాని సంఖ్య చెప్తాను నేను. 6.50 lakhs మాత్రమే pakistan ఆర్మీ. తర్వాత ఇంకొక 5 లక్షల మంది వాళ్లకు రిజర్వ్డ్ ఫోర్సెస్ ఉన్నాయి. 5 లక్షల మంది రిజర్వ్డ్ ఫోర్సెస్. ఒకటేమో అది మనకంటే చాలా చిన్న దేశం అది pakistan. కానీ టెర్రరిజం కారణంగా ఆ రాష్ట్రం అంతర్గతంగా చాలా కాలంగా, చాలా సంవత్సరాలుగా చాలా అవస్థలు పడుతూ వస్తుంది. అది ఆర్థికంగా కావచ్చు, ఇంకొక రకంగా కావచ్చు, శాంతి భద్రత పరంగా కావచ్చు. pakistan అతలాకుతలమవుతున్న రోజు లేని వాతావరణం లేదు. సో ఇప్పుడు pakistan ఏదైతే అంటే మొన్న పహల్గామ్ దాడికి పాల్పడ్డ the resistance forum అని ఏదైతే సంస్థ ఉందో ఆ సంస్థ ఇది పాక్ ప్రేరేపిత ఉగ్రవాద సంస్థగా ఆల్రెడీ ఇండియా దగ్గర మన భారత్కు సాక్ష్యాలు అందాయి. దీనికి సంబంధించిన డాక్యుమెంట్స్, ఆ తర్వాత ఇండియా దగ్గర పక్కాగా సాక్ష్యాలు అందాయి. అంటే వాళ్ళు తప్పించుకోవడానికి వీల్లేదు. pakistan ప్రభుత్వం మాకు సంబంధం లేదు అని చెప్పడానికి అవకాశం లేదు. సో ఆ మేరకు అన్నింటినీ సాక్ష్యాలన్నింటినీ అంటే ఈ టీఆర్ఎఫ్ అనే సంస్థ pakistan ప్రేరేపిత టెర్రరిస్ట్ సంస్థగా భారత్ అన్ని ఆధారాలను సేకరించింది. అలాగే ఇప్పుడు ఈ దాడి, టెర్రరిస్టులపై జరిగిన దాడి, అందులో 26 మంది ప్రాణాలు, అమాయకులు ప్రాణాలు పోగొట్టుకోవడం, దీన్ని మొత్తం ప్రపంచ దేశాలన్నీ కూడా ఖండిస్తున్నాయి. సో pakistan ను ప్రపంచం దృష్టిలో ఒక విలన్గా చూపెట్టడానికి ఈ ఇన్సిడెంట్ను భారత ప్రభుత్వం చాలా అద్భుతంగా వాడుకుంటుంది. అట్లాగే మనకు విదేశాంగ విధానం అంటూ ఒకటి ఉంది. ఈ విదేశాంగ విధానం ఏంటంటే సహజంగా మనం అంటే భారత ప్రభుత్వం మొదటి నుంచి కూడా అనుసరిస్తున్న విదేశాంగ విధానం ఏమిటంటే మనకై మనము ఏ దేశం మీద కూడా దాడి చేయం. ఇది ఒక మన ఫారిన్ పాలసీ అంటాం, విదేశాంగ విధానం. అయితే మనం బాధిత అంటే తీవ్రవాద బాధిత దేశంగా చెప్పుకుంటున్నాం, తీవ్రవాద బాధిత దేశం కనుక మనము ఒకటేమో తీవ్రవాద బాధిత దేశంగా మనం చెప్పుకుంటున్నప్పుడు విదేశాంగ విధానం కూడా అది ఇందిరాగాంధీ ఉన్నప్పుడు కానీ, లేకుంటే ఈవెన్ మన్మోహన్ సింగ్ ఉన్నప్పుడు కానీ, వాజ్పేయి ఉన్నప్పుడు కానీ, ఇప్పుడు మన్మోహన్ సింగ్ ఉన్నా సరే భారత విదేశాంగ విధానంలో మార్పు లేదు. అంటే మార్పు ఇన్ the sense దీంట్లో 2-3 విధాలుగా ఉంటాయి. ఒకటి వ్యూహాత్మక విధానం ఉంటుంది, అంటే స్ట్రాటజిక్ పాలసీ అంటాం. సో పుల్వామా దాడి తర్వాత స్ట్రాటజిక్ అంటే మన విదేశాంగ విధానంలో కొంత మార్పు తీసుకొచ్చాం. అంటే మనకై మనమే వేరే ఏ దేశం పైన కూడా దాడి చేయము, అంటే మొదటగా మనమే దాడి చేయము. ఎవరైనా మనపైన దాడికి వస్తే మాత్రం మనం వాళ్ళను అంతమొందిస్తామనేది ఈ ఫారిన్ పాలసీ. సో ఈ ఫారిన్ పాలసీలో పుల్వామా అటాక్ తర్వాత మనం సర్జికల్ స్ట్రైక్స్ చేశాం. సో ఇప్పుడు మళ్ళీ అటువంటి పరిస్థితే వస్తుందా? సర్జికల్ స్ట్రైక్స్ మాత్రమే చేస్తారా, లేక అంతకంటే ఎక్కువగా ఏదైనా ఇష్యూ జరిగే అవకాశం ఉందా అన్న దానిపైన ఇప్పుడు భారీ చర్చ జరుగుతోంది. Thank you very much.